పెద్ద శంకర్పేట్ మండల కేంద్రంలో కాంట్రాక్టర్ డ్రైనేజీ పనిని చేపట్టాడు. చేపట్టిన పని విలువ మొత్తం రెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షలు కాగా మెజర్మెంట్ జరిగిన ఒక లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల నలభై ఏడు లక్షల చెక్ కాంట్రాక్టర్కు రావాల్సింది. ఈ మొత్తానికి సంబంధించిన చెక్ను సదరు కాంట్రాక్టర్కు ఎంపీఈఓ ఇవ్వాల్సింది. అట్టి చెక్ను ఇష్యూ చేయడానికి స్థానిక ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఠల్ రెడ్డి కాంట్రాక్టర్ను ఈ నెల ఇరవైవ తేదీన మొదట ఇరవై వేలను డిమాండ్ చేశాడని తెలిపారు. ఆ తర్వాత రెండోసారి పదిహేను వేలను ఇవ్వాలని డిమాండ్ చేశాడని చెప్పారు. లంచం కోసం తనను వేధించడాన్ని భరించలేక బాధిత కాంట్రాక్టర్ ఈ నెల ఇరవైవ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీంతో వలపన్నిన మెదక్ రేంజ్ ఏసీబీ అధికారులు పథకం ప్రకారం శుక్రవారం నాడు మండల పరిషత్ కార్యాలయంలో పదిహేను వేలను లంచంగా తీసుకుంటున్న ఎంపీఈఓ విఠల్ రెడ్డిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామన్నారు. పట్టుకున్న డబ్బును కోర్టులో జమ చేస్తామని తెలిపారు. లంచం అడిగిన వారిని పట్టించేందుకు అవినీతి నిరోధకానికి గాను one zero six four toll ఫ్రీకి కాల్ చేయవచ్చని డీఎస్పీ చెప్పారు. ఈ దాడుల్లో ఇన్స్పెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్ టీం పాల్గొన్నారు.
అయిన తర్వాత దానికి సంబంధించిన మొత్తం contract work is two lakhs ninety two thousand. అతనికి రావాల్సిన amount one lakh ninety five thousand seven hundred and forty seven rupees. దానికి ఎంపీఓ గారు చెక్ ఇష్యూ చేయాలి. చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి, చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి as per the procedure he has to give cheque about one lakh ninety five thousand. దానికి చెక్ ఇష్యూ చేయడానికి పదిహేను ఫస్ట్ ఇరవై వేలు డిమాండ్ చేస్తాడు. ఆ తర్వాత పదిహేను వేలు డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేసిన తేదీ వచ్చి ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు డబ్బులు ఇచ్చిన తర్వాత మేము రిటైన్
అంశ అమౌంట్ ఫిఫ్టీన్ థౌసండ్.
ఫిఫ్టీన్ థౌసండ్ కోర్టులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఫిర్యాదు
సార్ ఒకళ్ళ ఇది ముగ్గురు ఎవరు ఎంపీ ఎంపీ
ఒకరు
పేర్లు
ఎంపీఓ గారు, ఆయన పేరు విఠల్ రెడ్డి.
విఠల్ రెడ్డి.
ఇంకా ఫిర్యాదు పేరు చెప్పాలండి,
ఫిర్యాదు ఫిర్యాదు
ఆ.
ఆన్ the రికార్డే, కానీ it will it will not be revealed.
అని
ప్రజలకు ఎంతమంది
అవును, శంకరపేట మాజీ సర్పంచ్ మీకు చెప్పాలి. అదే చెప్తున్నారు.
మాజీ సర్పంచ్
పేరు చెప్తున్నారు.
సిక్స్ ఫోర్ కాల్ ఉందండి, టోల్ ఫ్రీ నెంబరు. ఆ తర్వాత విశ్వనాథ్ నంబర్ కూడా ఉంది, nine one five four three. నేను చెప్తాను తర్వాత. అది వెబ్సైట్ కూడా ఉందండి, దాంట్లో మీరు వెళ్ళి ట్విట్టర్ కూడా ఉంది, ఆ దాంట్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు.
మీ పేర్లు చెప్పండి సార్.
నేను సుదర్శన్ అండి, డిఎస్పి ఏసీబీ మెదక్ రేంజ్. తర్వాత ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, ఇన్స్పెక్టర్ రమేష్, ఇంకా టీమ్.
డిఎస్ మీ ఆధ్వర్యంలో.
ట్రాప్ లేయింగ్ ఆఫీసరే D S
Okay okay.
Thank.
A C B travelling officer D S P.
D S inspector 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 Venkateswarlu and Ramesh.
Inspector
Ramesh మరి ఇద్దరు ఇన్స్పెక్టర్.
ఇద్దరు ఇన్స్పెక్టర్.